అందరూ ఒకదాని గురించి అయితే బాధపడతారు. అదేంటనేది కొవ్వు అండి. కొవ్వు అంటే వేరే కొవ్వు కాదు, ఫ్యాట్. ఒంట్లో చాలా కొవ్వు ఉంటుంది. ఆ కొవ్వు తగ్గిపోవాలంటే మాత్రం ఇదే కరెక్ట్ అండి. అదేంటనేది మీకు చూపిస్తా. 100% కొవ్వు అయితే తగ్గిపోద్ది. హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాను. మీరు బాగుంటే మేము బాగుంటాం. మా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఏమన్నా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో ఏంటంటే మా దగ్గర బంధువులండి, అంటే ఎక్కువ దూరం ఏం కాదు, ఎక్కువ దగ్గర ఏం కాదు. వాళ్ళైతే నాకైతే ఒకటైతే పంపించారండి. చాలా దూరం నుంచి పంపించారు, అది కూడా పక్క నుంచి వచ్చింది కాదు. అది ఏంటనేది మీకు ఈ వీడియోలో వచ్చేస్తుంది అనమాట.
మెయిన్ మా అక్క కంటే ముఖ్యంగా నా కోసం పంపించారండి వాళ్ళు.
<laughs> అవును,
ఏంటంటే చెప్తుంది మా అక్కే.
అది దేనికి సంబంధించింది ఏంటి అనేది
మెయిన్ నేను ఎందుకు అన్నాను అనేది కూడా మా అక్క చెప్పింది.
అదే విషయం అనమాట. ఈ వీడియో అయితే అదే. ఇప్పుడైతే స్టార్ట్ చేసేద్దాం.
ఇప్పుడు అసలు ఏంటనేది చూద్దాం. అసలు ఏంటి ఆ బాక్స్ అక్క?
బాక్స్ చూసారా ఎలా ఉందో? బుజ్జి బాక్స్ బాగుంది కదా అని బాక్స్లో ఉండేదే విషయం అంటే చూసారా,
ఏముంది ఆ బాక్స్లో? ఏంటది?
ఇది కొవ్వు కరగడానికండి.
కొవ్వు కరగడానికి.
ఖచ్చితంగా కొవ్వు అయితే కరిగిపోతుంది ఇది తాగితే అని మా వాళ్ళు చెప్పారు. చెప్పి పంపించారండి నాకు, నువ్వైతే ఖచ్చితంగా ఇది తాగు అని చెప్పి. దానికోసమేనండి వీడియో అయితే. నాకు కూడా నమ్మబుద్ధి అవుతుంది, అంటే వాళ్ళు చెప్పేదాన్ని బట్టి నాకు కూడా నమ్మబుద్ధి అవుతుంది. నేను కూడా ట్రై చేద్దామని చెప్పేసి ట్రై చేస్తున్నాను.
ఇంకొకటి ఇది ట్రై చేస్తామండి. ఇంకోటి ఈ రోజు నాకు కూడా మా అక్క ట్రై చేయించట్లేదు, ఎందుకంటే మా అక్క అంటే ఏదైనా జరిగినా కంట్రోల్ చేసుకుంటుంది.
కంట్రోల్ చేసుకుంటా
నాకు కూడా నువ్వు తాగొద్దురా, ఫస్ట్ రోజు నేను కొంచెం తాగుతాను, నచ్చితే నేను నీకు రేపు చెప్తా, రేపు తర్వాత మళ్ళా మనోళ్ళకి కన్ఫర్మ్ చేసుకుందాం, చెప్దాం.
చెప్తానని చెప్పి.
ఇది ఊరికే చూపించడం వరకేనండి.
అదే అంటే నేను కూడా ఇంకా ట్రై చేయలేదు, మీకు చెప్పే ట్రై చేద్దామని చెప్పేసి ఫస్ట్ మీకే అయితే చెప్తున్నాను.
మళ్ళీ
ఇది వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి అయితే నాకు అలాగే ఉందండి. ఇది చాలా తగ్గిపోతుంది, కొవ్వు అయితే కరిగిపోతుంది అంటే ఎక్కడెక్కడ కొవ్వు మొత్తం అదే ఎక్కడ ఉంటుందో అక్కడ మొత్తం కరిగిపోతుంది అంట అది అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు.
ఒంట్లో ఎక్కడ ఫ్యాట్ ఉందా మొత్తం పోద్దంట.
అంటే
ఇంకొకటి అది ఒకవేళ నచ్చితే మీకు సెకండ్ టైం వీడియోస్ వస్తాయి. అంటే మా అక్కకి సెట్ అయింది, తర్వాత నాకు సెట్ అయింది అంటే సెకండ్ టైం వీడియో వస్తుంది, లేదంటే అది స్కిప్.
అవును, స్కిప్ చేసేస్తాం అనమాట.
ఇంకొకటి మాకు ఇంకోటి రీసెర్చ్ చేసి మొత్తానికి కొన్ని తెలుసుకొని యూట్యూబ్లోనో గూగుల్లోనో మొత్తానికి తెలుసుకొని ఇంకొకటి కూడా ట్రై చేసింది.
ఇంకోటి కూడా చూసాను.
ఇదైతే 99% వర్కౌట్ అవుద్దని అందరు చెప్తున్నారు.
అంటే ఇవంటే కొంచెం డౌట్, ఎందుకంటే మనం ఇంకా ట్రై చేయలేదు కాబట్టి చెప్పిన మాటలే విన్నాము. ఇది ట్రై చేసిన తర్వాత మనకు తెలుస్తుంది. కానీ ఇంకొకటి అయితే ఖచ్చితంగా తగ్గిపోతాం. అది ట్రై చేయడం కాదు, చాలా వాటికి
చాలా ఓట్లకు ఉన్నాయంట అది. అదేంటనే చూపి అక్క. ఇప్పుడు మా అక్క చూపిస్తుంది చూడండి.
చూసారా, సబ్జా అనుకుంటున్నారా? సబ్జాలా ఉన్నాయి కదా, సబ్జా కాదండి, చియా సీడ్స్. చాలా మందికి తెలిసే ఉంటుంది, తెలియని
చాలా మంది తెలుసుంటది, విని కూడా ఉంటారు.
వాళ్ళకైతే దీని గురించి కొన్ని అయితే ఉన్నాయండి. మెయిన్ వచ్చేసి మనకు లేడీస్కి స్కిన్ ప్రాబ్లమ్స్ ఏదన్నా ఉన్నా పోతుంది. నెక్స్ట్ వచ్చేసి గ్యాస్ ప్రాబ్లం, గ్యాస్ ట్రబుల్ ఉంటుంది కదా, ఏదన్నా తిన్నప్పుడు అరగకుండా ఉండడం, అది గ్యాస్ ట్రబుల్ కూడా కంట్రోల్ అవుతుంది. ఇంకొకటి వెయిట్ తగ్గడానికి ఉపయోగపడుతుందండి.
వెయిట్, ఇంకొకటి హెయిర్ గ్రోత్.
వెయిట్ చెప్తా చెప్తా వస్తా ఉన్నా, నాకు తెలిసిన వరకు వెయిట్ తగ్గడానికి ఉపయోగపడుతుంది. ఇంకోటి వచ్చి జుట్టు నాకైతే బాగా భయంకరంగా ఊడిపోతుందండి, జుట్టు ఊడకుండా కూడా ఉపయోగపడుతుంది అనమాట. ఇంకా ఉన్నాయి కొన్ని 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 నాకు తెలిసిన వాటిలో అవే ఎక్కువ అనమాట. మనకి లేడీస్కి సంబంధించింది అయితే అయ్యే ఎక్కువ కదా, ఏంది జుట్టు, స్కిన్, గ్యాస్ ట్రబుల్ అవి ఇవే కదా. అవన్నీ అయితే ఖచ్చితంగా దాంట్లో అయితే దీని ద్వారా అయితే మనం తగ్గించుకోవచ్చు. ఓకేనా? ఇదైతే మనకి 99% ఖచ్చితంగా
అది ఇందాక మా అక్క 100% అన్నది, ఇది కాదు అది మనకు తెలీదు.
100% అనాలా దీన్ని? ఆహా, ఇదా, దీని గురించి తెలియదండి, అంటే నేను వాడి చెప్తాను, మనకైతే తెలీదు.
వాళ్ళు 100% అని చెప్పారు.
ఇది వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి మనం నమ్మామన్నమాట. ఇది ఇంకా మనకు తెలియదు. ఇదైతే ఖచ్చితంగా తెలుసు, ఎందుకంటే అన్ని చూసి చెప్తున్నాను నేను కూడా. దీని గురించి కూడా నేను కూడా తాగలేదు, ఎందుకంటే ఖచ్చితంగా అయితే తగ్గుతారు. ఇదైతే 99% నమ్మేయచ్చు అనమాట. ఇదైతే మనకు తెలియదు, చూద్దాం దీని గురించి కూడా
ఇప్పుడు ఎలా చేయాలి ఏంటనేది చూసేద్దాం.
అనేది చూద్దాం.
ఫస్ట్ ఏ ప్రాసెస్ చూద్దాం, చియా సీడ్స్ చూద్దాం, కొవ్వు తగ్గని చూద్దామా? అదే ఫ్యాట్ తగ్గను, కొవ్వు అంటే ఏదో ఒక విధంగా ఉంటుంది అన్నమాట.
కొవ్వు అంటే బాగాలేదు, ఫ్యాట్ అని అనుకుందాం. కొవ్వు అంటే చాలా వస్తుంది అనమాట, దానివల్ల ఫ్యాట్ తగ్గడానికి ఫస్ట్ అయితే దీన్ని చేసేసుకుందాం. ప్రాసెస్ చూసేద్దాం.
ఇప్పుడు ఇది గ్లాస్
ఫస్ట్ అయితే గ్లాస్ పెట్టుకొని వాటర్ బాటిల్, ఇది నా వాటర్ బాటిల్ అండి, చాలా దూరం నుంచి దాచుకొని తెచ్చుకున్నాను.
10 రూపాయలు బయట దొరకద్దు కదా, బయట 10 రూపాయల వాటర్ బాటిల్ దొరకదు.
ఇది
అది తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకోండి.
పడేయకుండా తెచ్చుకున్నాను అనమాట, ఎందుకంటే నాకు జలుబు చేసింది, అన్నీ కలిసిపోతాయని చెప్పేసి దీన్ని సపరేట్గా పెట్టుకున్నాను. వాటర్ అయితే వేసేసుకుందాం, కొంచెమే వేసుకుందాం. ఇది పెద్ద కప్పులండి, దీంట్లో అలాగే కనిపిస్తుంది. ఒక స్పూన్ అయితే, అదే ఒక ముక్కాలు స్పూన్ అండి, 75% వేసుకుని.
75% వాసన అయితే అస్సలు బాగలేదు.
బాగలేదు, టేస్ట్ ఎలా ఉంటుందో తెలియదు కానీ కొంచెం టైం పడుతుంది. ఇది ఇలా ఉంటుంది, బాగా కలుపుకోవాలండి. చూద్దాం. ఓకే, అయిపోయింది.
అయిపోయింది మా అక్క కూడా.
చూడండి కలర్ కూడా సూపర్గా ఉంది,
అవి ఎలా ఉన్నాయంటే వద్దులేండి ఇప్పుడు చెప్పకూడదు.
ఏదో ఒక విధంగా ఉన్నాయి.
అయ్య బాబోయ్,
ఏదక్క దగ్గరికి పెట్టు.
చూడండి, తాగుదామంటే స్మెల్ బాగాలేదండి. అబ్బో స్మెల్ ఏదో వామిటింగ్ వచ్చేలా ఉంది. తాగుదామా?
తాగే.
అబ్బో ఓకే అండి, ఫస్ట్ కాబట్టి కొంచెం కష్టపడ్డాను, ఇప్పుడైతే అలవాటు అయిపోయింది. ఓకేనా, ఇదైతే తాగేద్దాం.
మొత్తానికి తాగేసింది మా అక్క కష్టం మీద.
తాగేసానండి.
అలానే ఉంటాయేమో నాకు తెలిసి, కొవ్వు గివ్వు తగ్గాలంటున్నాయి కదా,
కొన్ని జరగాలంటే కొన్ని చేసుకోవాలి కదా, తప్పదు. ఫస్ట్ కొంచెం ఇబ్బంది అనిపించింది, తర్వాత కొంచెం కొంచెంగా మెల్లగా తాగేసాను, పర్లేదు.
కొంచెం ఇబ్బందిగా ఉందంటండి తాగేదానికి అది. ఓకేనా, ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం.
ఓకేనా, ఇప్పుడైతే చియా సీడ్స్
ఈ చియా సీడ్స్ అండి, సేమ్ ఈ సబ్జా వాళ్ళ సిస్టర్ లాగా ఉంటాయి.
సిస్టర్ లాగా ఉంటాయి. అక్క
అక్క
సబ్జా చెల్లెలు, ఇది అక్క. అంటే దీని ఉపయోగాలు బట్టి ఫస్ట్ అయితే ఇలా ఒక స్పూన్ వేసేసానండి.
దాంట్లో వాటర్ పెట్టుకోవాలా,
వాటర్ వేసుకుందాం. మా తమ్ముడు నిమ్మకాయ తాగడండి, వాడు కొంచెం నిమ్మకాయ పడదు.
దీంట్లో హనీ వేసుకోవాలి.
హనీ కొంచెం వేసుకుందాం.
అయిపోయింది, గ్రీన్ టీకి తాగేస్తాం మొత్తం. వస్తుందా?
వస్తుంది వస్తుంది వస్తుంది.
చాలా స్లోగా వస్తుంది. నాకు హనీ వద్దక్క.
హనీ కూడా వద్దా?
ఆహా, నేను హనీ తాగనండి, హనీ నిమ్మకాయ పడతాం అనుకో.
హనీ వేసాను కదా.
ఖచ్చితంగా వేసుకోవాలి, దీంట్లో వేసుకుంటేనే బెటరు.
వీటి వల్ల చాలా ఉపయోగం ఉందండి. హనీ ఈ దీనివల్ల కూడా ఇది 50% అయితే ఇది 25%, హనీ 25% ఖచ్చితంగా వీటిలో ఉపయోగం అయితే ఉంటుంది. అందువల్ల వీటిల్లో ఖచ్చితంగా ఇదైతే ఖచ్చితంగా కలుపుకొని తాగాలి. మనం ఇదొకటే అనుకుని ఇదొకటే తాగడం కాదు. ఓకేనా, ఇదిగో నిమ్మకాయ అయితే పిండేస్తాను. కలుపుకొని చియా సీడ్స్ తాగుతున్నాను. ఇవైతే ఏమి ఇబ్బంది ఉండదు, నీట్గా.
ఎలా ఉంటాయో ఆల్రెడీ మా అక్క తాగింది ఒకసారి, అందుకు మా అక్కకు తెలుసు.
ఒకసారి తాగున్నాను.
సేమ్ సబ్జా లాగా ఉంటాయా?
అంతే, పుల్లగా తీయగా అన్నీ కలుస్తున్నాయి. సబ్జా లాగుంటాయి. నా వల్ల లేదు, మింగేశాను.
ఇదండి పరిస్థితి. ఖచ్చితంగా నాకు తెలిసి చియా సీడ్స్ అయితే తాగొచ్చు.
ఇదైతే తాగొచ్చు
అదేంటో మీకు తెలియదు కాబట్టి అది మేము తెలుసుకొని క్లారిటీ చేసుకొని అది వాడాలా లేదా అని మీకు ఈసారి మీకు చెప్తాము.
అనేది ఫస్ట్ అయితే నేను చూసాను.
ఓకేనా? ఇది పరిస్థితి.
మీరైతే ఇది నేను తాగేద్దాం అనుకున్నా చెప్పకుండా, కానీ ఎందుకు మీకు కూడా చెప్దాము, అన్నీ మీతో చెప్పుకుంటున్నాను కదండి, దానివల్ల ఇది కూడా మీకు చెప్దాము, ఏమన్నా బాగా ఉపయోగపడితే వాడొచ్చు కదా, దానివల్ల వీడియో అయితే
ఉపయోగపడితే ఖచ్చితంగా మీకు నెక్స్ట్ వీడియో వస్తుంది. అసలు ఏంటి పౌడర్, ఏంటి దాంట్లో ఏం కలిపారు,
మీకు నెక్స్ట్ వీడియోలో అది ఏం పౌడర్ అది ఏందనేది నేను కూడా కనుక్కోలేదు. అంటే మా వాళ్ళే కదా ఇచ్చింది, కనుక్కోలే ఏమి, తర్వాత కనుక్కుంటానులే అని చెప్పాను. దానివల్ల నేను తాగాను. కొంచెం ఇబ్బంది అనిపించింది ఫస్ట్, తర్వాత ఫ్రీ అయిపోయింది అనమాట. ఓకేనా, వీడియో అయితే ఇంతేనండి. ఓకేనా, వీడియో నచ్చితే లైక్ చేయండి.
రేపు వీడియోలో కలుద్దాం.
నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.
బాయ్.